ఇగో ఇంట్లో పో, గిటు పో. ఇంట్లో పోతా కదా, అందులో వచ్చింది ఎగ్దాం తీసుకుంటా తను. ఇగో ఏం చేయాలి ఇట్లే మొత్తం ఇవి మా ఇవి అందరూ అంటే ఇట్లే మొత్తం టోటల్. ఈ మిర్రదో మొత్తం ఏం లేకుండా తక్కువ పని ఇవి అందరూ మొత్తం మొలకలు వచ్చింది.
ఇది ఇసుక మే- ఇసుక ఇళ్ళకి వచ్చింది కదా,
ఇసుకలకే వచ్చింది. ఈ వైరు చూడు మొత్తం ఉప్పలు నీళ్ళు వస్తాయి. ఇగో ఏం మాత్రం చెట్టు అసలు మొత్తం చూడు. ఇగో మొత్తం మొలకలు మొలకలు వచ్చి ఇగో మొత్తం నీళ్ళు మొత్తం మొలకలు టోటల్ మొత్తం ఇదంతా పొలం ఇట్లే.
ఇవన్నీ మొలకలుగా.
ఇవన్నీ మొలకలే మొత్తం. నారుసూత కనబడుతుంది దాని మీదనే
ఉమ్, ఉమ్.
అదంతా మొత్తం చూస్తే అట్టి నీళ్ళు వెళ్ళిపోతాను. ఇంకా ఇటు మొలకలు దారుణంగా ఉంది. నారే వచ్చింది.
ఇదంతా ఇదంతా వరి ఉన్నది కదా,
అగో అక్కడ దాకా మొత్తం వరి టోటల్. ఇగో గిడ చూస్తున్న మొలకలు మొత్తం ఏం ఇది ఏం ముట్టుకో అవసరం లేదు ఇక మొత్తం
మొత్తం మొలకే వచ్చింది కదా.
మొత్తం మొలకే వచ్చింది. కొంచెం ఇదంతా మొత్తం టోటల్.
నా పేరు నెల్లి సదానందం, మాది చిగురుమామిడి మండలం బొమ్మనపల్లి గ్రామం. నేను ఒక కౌలు రైతుని. ఒక పది ఎకరాలు కౌలుకు తీసుకొని సాగు చేసుకుంటాను జీవనోపాధి కోసం. మొన్న వచ్చిన అకాల వర్షానికి, తుఫానుకు నా పంట ఏం లేకుండా నష్టపోయింది. పది ఎకరాలు ఇగో చూడండి, పది ఎకరాలు మొత్తం నేలపాలై మొత్తం మొలకలు ఎత్తింది. ప్రభుత్వం నన్ను ఆదుకోవాలని ఎకరాన ముప్పై నలభై వేలు పెట్టుబడి పెట్టి అప్పు తీసుకొచ్చి పెట్టుబడి పెట్టి సాగు చేస్తే ఇప్పుడు మొత్తానికి ఒక్క రూపాయి చేతికి రాకుండా అప్పుల పాలై మమ్మల్ని ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నా. రేవంత్ రెడ్డి సారు ఆదుకోవాలని కోరుతున్నాము. ఎకరాన ఒక ఇరవై ముప్పై వేలు ముప్పై వేలు ఇస్తే మేము అన్న బతకగలుగుతాం. లేకపోతే మా భవిష్యత్తు చూడండి, మా మా పేదవాళ్ళ కష్టం చూడండి, మా కౌలు రైతుల కష్టం చూడండి సార్. ఒకసారి మాది ఆలకించండి సార్. నా మనవి. పెట్టేదానికి మనుషులు దొరకకపోతే బీహార్ నుంచి కూలోళ్ళు వస్తే ఒక ఎకరాన ఆరు వేల రూపాయలు నాటేసినందుకు ఆరు వేలు ఏడు వేలు రూపాయలు పెట్టి నాటేసినందుకు వేసినాము. దున్నడానికి మా ఊళ్ళో ట్రాక్టర్లతో దున్నడానికి ఒక ఎకరాన ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు. యూరియా బస్తాలు దొరకక పిండి బస్తాలు అడిగి ఎంతో అంతో చల్లితే దానికి ఒక ఎకరాన ఇరవై వేల ఖర్చు. కలుపు గుళ్ళు, ఈ పురుగులతోని పురుగు మందులు, ఈ పురుగులు వశపడక పురుగు మందులు, ఇవన్నీ కొట్టడానికి ఒక ఎకరాన ముప్పై నలభై వేల ఖర్చు వచ్చింది. ఇంత కష్టపడితే ఒక రూపాయి సుత చేతికి రాలేదు సార్. ఇది నా బాధ చూడండి. ఇగో మాది బొమ్మనపల్లి గ్రామం. నా బాధ చూడండి, నా వరి చూడండి. నేను ఒక కౌలు రైతుని.